నేను కిందటి వీడియోలో నేను చెప్పాను, ప్రజలైతే చాలా ఇబ్బంది పడ్డారండి. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు అనమాట ఇవి. ఒక్కొక్కటి 40-50 సంవత్సరాల క్రితం ఇవన్నీ. కానీ ఇక్కడ పేదవాళ్ళు అందరూ ఏంటంటే ఇక్కడ వచ్చి ఇక్కడ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, నెక్స్ట్ ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చి అడిగారు, మీకు ఇల్లు ఆల్రెడీ ఇచ్చారు కదా మళ్ళీ ఇక్కడ ఉందంటే, వీళ్ళు ఇప్పుడు ఒకరికి ఇస్తారు కదండి గవర్నమెంట్, వీళ్ళు ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటారు, అందరికీ దొరకదు కాబట్టి వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ కాబట్టి ఒకరికి ఇచ్చారు, వాళ్ళ కాలనీలో ఉంటారు. నెక్స్ట్ ఇంకొన్ని నలుగురేమో ఈ చిన్న చిన్న ఇల్లులోటే ఉండవలసి వచ్చింది. ఇంత పెద్ద పెద్ద చెట్లు పడిపోతాటికి ఇల్లులు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయాయండి. అంటే మొత్తం నేల మరి వాళ్ళు అంటే మొత్తం పడిపోయేవి. మరి వాళ్ళు ఏం చేశారు, నైటు లోట ఏమైందో ఏమో మనకు తెలియదు. ఎవరికైతే అట్లాంటి ప్రమాదం అయితే జరగలేదు. వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నెక్స్ట్ లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది వారు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడొచ్చును మొత్తం మేమైతే ఇక్కడ మొత్తం అన్నీ క్లియర్ చేసాము. ఇక్కడ మా వీళ్ళందరూ కూడాను పేదవాళ్ళని, కూలి పని చేసుకునే వాళ్ళని అంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ఏంటంటే ఇద్దరేసి ముగ్గురేసి పిల్లలు కాబట్టి ఒక పిల్లడికి ఒక్కొక్కరు దొరికేది, కాలనీ దొరికింది, కాలనీలోకి వెళ్ళిపోయారు. కానీ దొరకపోయిన వాళ్ళందరూ మరి ఈ కాలువ పక్కనే వీళ్ళు ఈ చిన్న చిన్న తారబనులు కట్టుకొని చిన్న మామూలుగా అంటే మట్టి ఇల్లు మొత్తం అన్నీ కూడాను నాలుగు సైడ్లు ఈ రేకులు పెట్టేసి ఇక్కడైతే వీళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతున్నారు. మొత్తం అంటే ఇంత పెద్ద పెద్ద పడడంతో వాళ్ళు కూడా నైట్ అయితే వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయారట. చెట్లు పడిన తర్వాత చాలా గట్టిగా గాలి వేసింది. ఈ తుఫాను వల్ల గాలి వేసింది, వరదలు కూడా బాగా వచ్చేవి. దానివల్ల ఏంటంటే ఇక్కడున్న వాళ్ళు అంటే ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఏం అవ్వదు. చూడండి ఈ చిన్న చిన్న వాళ్ళు ఇలాగా ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందులు పడ్డారు. మేమైతే అటు సైడు పశ్చిమ గోదావరి సముద్రం ఒకే దగ్గర కలిసిన దగ్గర కూడా చాలా ఇబ్బందులు. అంటే మొత్తం రోడ్డు ఇప్పుడు మనం వెళ్ళిన రోడ్డే కనిపించింది, మొత్తం వాటర్ అని. ఇప్పుడు మేము చైన్ చాయ్ తోటి కట్ చేసామంటే ఇద్దరు ఉండాలండి ఈ చైన్ చాకి, ఎందుకంటే పెద్దవి ఇవి 30 ఇంచెస్ సారీ 50 ఇంచెస్ అనమాట ఇవన్నీ చైన్ బార్లు. ఎందుకంటే ఇద్దరు లేకపోతే మనం కట్ చేయలేమండి, ఒక్కరి వల్ల అయితే అవ్వదు. ఇప్పుడు చిన్న చిన్న చిన్నవి ఉంటాయి, అవైతే ఒక్కరికైతే సరిపోతుంది. ఇవైతే మేము ఇద్దరు మేసి కట్ చేసాము. మొత్తం తెల్లవారి నుంచి సాయంత్రం వరకు సేఫ్టీ కూడా చూసుకోవాలి, మనం కట్ కూడా చేయాలి. అప్పుడే మనకి ఏంటంటే వేగంగా కట్ అవుతుంది అనమాట. చూడండి మొత్తం చాలా పెద్ద పెద్ద చెట్లేనండి ఇవన్నీ.
ఎక్కడ ఎలా కోయాలంటే మనం ఎప్పుడైనా చెట్టు కోసేటప్పుడు ఫస్ట్ నుంచి అంటే లాస్ట్ నుంచి కోయాలండి. లేదంటే ఫస్ట్ నుంచి కోసింటే ఇరుక్కుపోతుంది. లాస్ట్ నుంచి ఒకటి జడ్డు జడ్డు అలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని వస్తే వన్ బై వన్ అలాగా ఈ లాస్ట్ నుంచి కోస్తే తప్ప, లేదంటే బ్లేడు ఎక్కడైతే అక్కడ ఉండిపోతుంది అనమాట. Okay, thank you.